హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. Ashadam వచ్చింది కదండి. ఆషాఢం అంటేనే మనకు గుర్తొచ్చేది గోరింటాకు, ఆకు మైదాకు అండి. మా పిల్లలు కూడా ఈరోజు పెట్టు పెట్టు మమ్మీ అంటే మేము కొమ్మలు తీసుకొచ్చి చుంచుతున్నామండి. చూడండి మా మోక్షను మా ఇషిత ఎలా చేస్తున్నారో. ఆకులు అయితే తెంపుతున్నారండి. మనకు ఆషాఢంలో ఎక్కువ చాలామంది పెట్టుకుంటారండి గోరింటాకుని, ఆకు మైదాకుని. మేము కూడా ఈరోజు అదే చేసామండి. మా ఇషిత ఉన్న మా మోక్షిత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపుతున్నారు ఆకులని. చూడండి ఎలా తెంపుతున్నారో. మా మోక్ష చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నగా తెంపుతుంది. అవన్నీ ఆకులు అయితే తెంపాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నగా తీస్తుంది. ఇవంతా అయితే తీసుకొచ్చామండి. మేమైతే డైరెక్ట్ కొమ్మలే తీసుకొచ్చాము. అక్కడ అక్కడ నిల్చొని తెంపడం కష్టమవుతుందని ఒకటేసారి కొమ్మలు తీసుకొచ్చి మేము కూర్చొని నిదానంగా తెంపుతున్నామండి. చూడండి మా ఇషితకి కొన్ని పెట్టాను, మా మోక్షితకి కొన్ని కొమ్మలు పెట్టానండి. వాళ్ళిద్దరు కలిసి తెంపుతున్నారు. పోటీగా ఇద్దరు తెంపుతున్నారండి. ఎవరెంత తెంపుతున్నారో చూద్దామని పోటీ పెట్టుకుని మరి తెంపుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నారు వాళ్ళకి. మనం ఆషాఢంలో కంపల్సరీ మైదాకు పెట్టుకోవాలండి. గోరింటాకు లేడీస్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న వేడిని కంట్రోల్ చేస్తుందండి ఈ ఆకు మైదాకు పెట్టుకోవడం వల్ల. అందుకే చాలామంది ఆషాఢం శ్రావణంలో కంపల్సరీ ఆకు మైదాకు పెట్టుకుంటారు, మహిళలు ఎక్కువ పెట్టుకుంటారు. సో అందుకనే మేము కూడా ఈరోజు హాలిడే కదా అని మేము కూడా పెట్టుకున్నామండి. అందుకే తీసుకొచ్చాము మైదాకుని. చూడండి ఎంత స్లోగా దింపుతున్నారో ఇద్దరు మెల్లిగా. ఫైనల్గా అయితే చూడండి ఎంత తెంపారో. ఎంతసేపు నుండి కొంచెం కొంచెం తెంపారు. నేను తెంపుతా అంటే వద్దు మేమే తెంపుతాం అంటున్నారు. సో వాళ్ళే తెంపారండి. నాకు ఇవ్వమంటే అస్సలు ఇవ్వలేదు. మా మోక్ష అయితే వద్దు మమ్మీ వద్దు అంది. అందుకే నేను తెంపలేదండి, వాళ్ళే తెంపారు. చూడండి కొంచెం కొంచెం తెంపుతున్నారు స్లోగా.
చూడండి ఎంత అయిందో అది. కొంచెం అయితే తెంపారండి. అగో చూడండి ఎంత తెంపారో. చూడండి ఫైనల్గా అయితే ఇంత తెంపారు లాస్ట్కి. చాలా అయితే అయిందండి, దాని నిండా అయితే అయింది. ఇంకా కొంచెం మిగిలింది, అది కూడా తెంపుతున్నది మా మోక్ష. చూడండి ఇంకా కొంచెం ఉంది మమ్మీ, ఆగు మమ్మీ అని అది కూడా తెంపి ఇందులో వేస్తుంది. చూడండి ఫైనల్గా అయితే ఫినిష్ అయిపోయిందని తెంపడం. ఇంకా కొంచెం అయితే ఉంది, అది కూడా తెంపుతున్నాము మెల్లిమెల్లిగా. చూడండి అవి గింజలు మమ్మీ అని చూపిస్తుంది నాకు. మైదాకి వచ్చే గింజలు అండి అవి, చూపిస్తుంది నాకు. చూడండి కంప్లీట్ అయితే అయిపోయిందని, తెంపడం అయితే ఫినిష్ అయిపోయిందండి. ఆ గిన్నె మొత్తం నిండిందండి ఆకుతోని. చూడండి ఇక ఫైనల్గా అయితే మిక్స్ అయితే పడుతున్నాము. మా ఇషిత మిక్సీలో అయితే వేస్తుందండి ఆకులని. చూడండి కొంచెం కొంచెం వేస్తుంది. ఏదైతే మిక్సీ పడతామండి మేము. ఆల్రెడీ మేము టూ టైమ్స్ పెట్టుకున్నామండి, దీంతో టూ టైమ్స్ అన్నట్టు పెట్టుకోవడం. ఎందుకంటే మంచిది కదా అని, మాకు ఇంట్లోనే ఉంది కదా అని మేము పెట్టుకుంటున్నామండి. కానీ చాలా రిస్క్ అండి పిల్లలతో పెట్టుకోవడం ఈ మైదాకు. కావాలి కావాలి అంటారు కానీ అస్సలు ఉంచుకోరండి, కొద్దిసేపు కూడా ఉంచుకోలేదు మా పిల్లలైతే. మేమైతే మిక్స్ అయితే పడుతున్నాము. చూడండి ఇంకా కొంచెం ఉంది. చూడండి ఆకులు అయితే కొంచెం కొంచెం అయితే మిక్సీలో వేసాము. ఫైనల్గా అయితే ఇక మిక్సీ పట్టేసామండి. చూడండి అంత అయింది, అంత ఆకుకి ఇంత అయిందండి. ఆకైతే చాలా ఉంది కానీ మిక్సీ పడితే మాత్రం కొంచెం అయిందండి. కానీ మాకైతే సరిపోయింది, మా ముగ్గురికి సరిపోయింది. అందరికీ బోత్స్ రెండు చేతులు పెట్టుకున్నామండి. చూడండి నా చేతులు మిక్సీ పట్టేటప్పుడే ఎలా రెడ్గా అయిపోయాయో. మేము ముగ్గురం రెండు రెండు చేతులు పెట్టుకున్నామండి టూ హ్యాండ్స్కి. ఫస్ట్ అయితే నాకు పెట్టు మమ్మీ, నాకు పెట్టు మమ్మీ అని మా ఇషిత అయితే అంది. సో అని ఫస్ట్ అయితే మా ఇషితకు పెట్టాను, కాళ్ళకు కూడా పెట్టు మమ్మీ అంటుంది. నేనైతే మా ఇషితకు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే చూడండి ఎంత మెత్తగా అయిందో. నేను అందులో కొంచెం పసుపు వేసానండి. కొంచెం పసుపు వేయడం వల్ల ఏంటంటే కొంచెం రెడ్ కలర్ అవుతుంది అంటారు కాబట్టి నేను కూడా కొంచెం పసుపు వేసాను. సో చూడండి ఎలా అయిందో పసుపు వేయడం వల్ల.
తొందరగా అయితే పండుతుంది అంటారు, అందుకే నేను కూడా వేసానండి పసుపు. ఫస్ట్ అయితే మా ఇషిత నాకు పెట్టు మమ్మీ అని అంది. సో ఆమెకి రెండు చేతులకి నేను పెట్టేశాను. స్టార్ట్ చేశాను ఆమెకు పెట్టేయడం అయితే. చూడండి, పెట్టు పెట్టు అన్నారు కదా అని కొద్దిసేపులో ఉంచుకోలేదండి. ఇక్కడ మమ్మీ, ఎక్కడ మమ్మీ, వాటర్ మమ్మీ, ఆకలి అవుతుంది మమ్మీ అన్నారు పెట్టేటప్పుడే. ఇక పెట్టాక కొద్దిసేపటికి వాళ్ళతో ఇబ్బంది అయిందండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా పెట్టాను. తర్వాత నెయిల్స్కి అయితే పెట్టానండి, అదే ఫింగర్స్కి అయితే పెట్టేసాను. తర్వాత ఒక్కొక్క ఫింగర్కి ముందు సైడ్ వెనక సైడ్ మంచిగా నీట్గా పెట్టానండి పెద్దగా. కొంతమంది నెయిల్స్కి అయితే పెట్టుకోరు, కాకపోతే నేను మొత్తం పెట్టేశాను వాళ్ళకి, చిన్నపిల్లలే కదా అని మొత్తం పెట్టేశాను. చూడండి, నెయిల్స్కి అయితే అయిపోయింది, ఫింగర్స్కి అయితే అయిపోయిందండి. ఫ్రంట్ సైడ్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడు, బ్యాక్ సైడ్ కూడా ఫినిష్ చేస్తే అయిపోతుంది. ఒక హ్యాండ్కి అయిపోతుందండి ఆమెకి. చాలా మంచిదంట అండి ఈ ఆకు మైదాకు పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయంట. కాకపోతే చాలా రిస్క్ అండి ఇది తెంపడం, మిక్సీ పట్టడం, పెట్టుకోవడం లేట్గా పండుతుంది. కాబట్టి చాలామంది ఎక్కువ దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. చాలామంది రెడీమేడ్లా కోన్స్ ఇట్లా దొరుకుతాయి కదా, వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. పిల్లలైతే మరీ అండి, పిల్లలకి పెడితే చాలా మంచిది, కానీ అస్సలు వాళ్ళు ఉంచుకొని ఉంచుకోరండి. ఒక హ్యాండ్కి అయితే ఫినిష్ అయిపోయింది, ఇంకో హ్యాండ్కి అయితే ఉంది. ఇది కూడా మెల్లిమెల్లిగా పెడుతున్నానండి. చాలా ఇబ్బంది పెట్టారండి నన్ను అయితే ఇది పెట్టినప్పుడైతే. మమ్మీ వాటర్ అవుతుంది మమ్మీ, ఆకలి అవుతుంది మమ్మీ అని చాలా ఇబ్బంది పెట్టారు. చూడండి, మా ఇషితకైతే కంప్లీట్ అవుతుంది. ఒక హ్యాండ్కి అయితే అయిపోయింది, ఇంకో హ్యాండ్కి కూడా ఫినిష్ అవుతుంది. నీట్గా పెట్టు మమ్మీ, నీట్గా పెట్టు మమ్మీ అంటుంది నేను పెడుతుంటేనే. ఏదో అలా పెట్టేసాను ఇక ఫాస్ట్గా. పెట్టేటప్పుడు ఇబ్బంది పెట్టిందండి, ఇంకా పెట్టాక చాలా ఇబ్బంది వీళ్ళతోని.
టూ సైడ్స్కి అయితే అయిపోతుందండి ఈమెకి. రెండు చేతులు పెట్టేశానండి. చూడండి ఎలా హ్యాపీగా ఉందో పెట్టడంతోనే. చూడండి రెండు చేతులకైతే అయిపోయింది. చూడండి చూపిస్తుంది మనకి రెండు చేతులు అని. <laughs> పెట్టేటప్పుడు చాలా హ్యాపీగా అయిందండి. కానీ తర్వాత ఆమెకి కనిపించింది చుక్కలు కనిపించాయండి. మమ్మీ ఇంకెప్పుడు తీయాలి, మమ్మీ ఇంకెప్పుడు తీయాలి అని ఊరికే సతాయించింది. చూడండి ఎలా ఉందో, రెండు చేతులు పెట్టుకుంది. నెక్స్ట్ మా మమ్మీ మా మోక్ష వచ్చిందండి. మా మోక్ష కూడా చిన్న చేతులకు పెట్టుకుందండి టూ హ్యాండ్స్కి. చూడండి చిన్న మమ్మీ నాకు పెట్టేటప్పుడు చందమామ పెట్టు మమ్మీ, చందమామ పెట్టు మమ్మీ అంది. కానీ ఈమె చిన్న చేతులకు పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయిందండి, అస్సలు ఉండలేదు. ఇటు అటు కదులుతుంది, అస్సలు సరిగ్గా పెట్టడమే రాలేదు. చిన్నగా పెట్టాలి కదండి, కొంచెం లేట్ అయింది ఈమెకి పెట్టేటప్పుడు, ఇబ్బంది పెట్టింది. కానీ అస్సలు ఉంచుకోలేదండి, పెట్టినంత సేపు అయినా కొద్దిసేపు కూడా ఉంచుకోలేదు, తొందరగా తీసేసింది. కాకపోతే పెట్టేటప్పుడు మమ్మీ పెట్టు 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 అంది. పెట్టాక మమ్మీ కడిగే మమ్మీ కడిగే మమ్మీ అంది. ఇక తొందరగా అయితే కడిగేసానండి ఆమెకి. చూడండి చిన్న చేతులకి ఎంత క్యూట్గా ఉందో. ఒక హ్యాండ్కి కంప్లీట్ అయిపోయిందండి ఈమెకి. అస్సలు సరిగ్గా సరిగ్గా పట్టలేదండి ఆమె, ఊరికే కదిలింది ఇటు అటు. చూడండి ఎంత నీట్గా పట్టిందో. పెట్టేటప్పుడే చాలా ఇబ్బంది పెట్టింది, ఊరికే కదులుతుంది. కానీ చిన్న చేతులకి పెట్టేటప్పుడు కష్టమైందండి, సరిగ్గా ఉంచుకోలేదు అస్సలు. మమ్మీ తీసే మమ్మీ తీసే మమ్మీ తీసే మమ్మీ అంది. రెండు చేతులకైతే కంప్లీట్ అయిందండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చిన్న చేతులకు చిన్నగా ముద్దుగా ఉంది కదండి. హాయ్ చెప్తుంది. <laughs> చూడండి నీట్గా పెట్టుకుంది, కానీ కొద్దిసేపు కూడా ఉంచుకోలేదండి అస్సలు. మమ్మీ తీసేయి మమ్మీ తీసేయి మమ్మీ అని ఏడ్చింది పాపం. పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టింది, పెట్టాక కూడా ఇబ్బంది పెట్టింది. కానీ కొద్దిసేపు అయితే ఉంచుకుందండి ఫైనల్గా. చూడండి ఎంత నీట్గా ఉంచుకుందో కొద్దిసేపు. చూడండి ఎలా చూస్తుందో, చూపి మోక్షు అంటే చూడండి ఎలా చూపిస్తుందో. నీట్గా పెట్టేసా అండి. ఫైనల్గా అయితే తీసేసిందండి మమ్మీ, ఏడ్చేసి తీసేసింది. చూడండి ఇలా ఉంది, కొద్దిగా కూడా పండలేదండి, లైట్ కలర్లో ఉంది. చూడండి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.